హాయ్ అండి, నమస్తే. Welcome to read with yashu. Maghapuranam నాలుగవ అధ్యాయం. పార్వతీదేవి శివుని మాటలను విని, స్వామి, మరి గురుకన్యాసంగము చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడేమయ్యాడో వాని వృత్తాంతము నెరగగోరుచున్నాను, దయ ఉంచి దానిని వివరించండి అని కోరగా శివుడిట్లు పలికెను. పార్వతి, సరి అయిన ప్రశ్న అడిగితివి, విను. సుదేవుని శిష్యుడు తాను చేసిన గురుపుత్రికా సంగమమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని గురుపుత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించితినని అతను బాధపడుచుండెను. తుదకు తనలోని బాధను భరించలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. గురువర్య, పూర్వము నేను మీ వద్ద చదువుకున్నప్పుడు ఒకనాడు గురువర్య పూర్వము నేను మీ వద్ద చదువుకుంటున్నప్పుడు సమిధలు మున్నగు వాటికై అడవికి మీ ఆజ్ఞచే పోతిని. మీ కుమార్తెయు బంతితో ఆడుకొనుచు నాతో మీరు చూస్తుండగానే అడవికి వచ్చినది. అచట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చవలసినదిగా బలవంత పెట్టినది. నేనందులకు అంగీకరించలేదు. అప్పుడామె, ఓయి, నీవు నా మాటలను విని నన్ను కూడనిచో నేనిచట నా ప్రాణములను విడిచెదను, అనగా బలవంతముగా ఆత్మహత్య చేసుకుందును. నేను లేకుండా నీవింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడని అడిగినా నీవేమని చెప్పగలవు? నీ గురువైన నా తండ్రిగారు నా యందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూఢుడా, ఇప్పటికైనా నన్ను పొంది సుఖించుము. నన్ను వేగముగా కౌగిలించుకొనుము. రమ్ము, నా కోరికను తీర్చమని అనేక విధములుగా నిర్బంధించినది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున మీ పుత్రికతో రమించి ఆమె కోరికను తీర్చితిని. తర్వాత ఈ విషయమును మీకు చెప్పుటకు భయపడి తిని. మీ కుమార్తె చేసిన దోషమునకు నేను పాపమును పొంది తిని. దయ ఉంచి క్షమించి ఈ పాపమునకు ప్రాయశ్చిత్తము బోధించమని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లు పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తమునడుగుతున్నావు, విను. అన్ని నదులలో మిక్కిలి ఉత్తమమైనది అయిన గంగానది తీరమునకు పోయి పన్నెండు సంవత్సరాల పాటు తపమాచరింపుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తము అని పలికెను. శిష్యుడైన సుమిత్రుడు అతని గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగా తీరమునకు ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణములో ఒకచోట ఒక దివ్యమైన ఆశ్రమమును చూసెను. ప్రయాణము చేయవలసిన అతడు అచట విశ్రమించదలచెను. అచటి వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘస్నానము చేసి శ్రీహరిని ఆ సరస్తీరమున పూజించి maghapuranam ను వినుచుండిరి. సుమిత్రుడు వారికి నమస్కరించి, మీరు చేయి వ్రతమెట్టిది, దయవుంచి వివరించండి అని ప్రార్థించెను. ఆ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో ఏ లోకము కలుగును? మీరు పూజించునది ఏ దైవమును దయవుంచు చెప్పండని అడిగెను. వీని ప్రార్థనను విని వారు తమలోనొకడైన సత్యవ్రతుడను వానిని సుమిత్రుడు అడిగిన విషయమును వివరింపుటకు నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్ల పలికెను. ఓయి, శ్రద్ధగా విను. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాలమున నది సరస్సు మున్నగ వానియందు స్నానమును చేయువాడు శ్రీహరికి ఇష్టుడగును. ఇలా మాఘమాసమున ప్రాతకాల స్నానము చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాసమంతయు గడుపుట పుణ్యప్రదమైన వ్రతము. మాఘస్నానము మానినవాడు, సత్యశౌచము విడిచినవాడు, పరులను నిందించువాడు, అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు, దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానములగుదురు. ఇంకా తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగగొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యము కలవాడు, దేవద్రవ్యము అపహరించినవాడు, తానిచ్చిన దానినే దొంగలించువాడు, మద్యపానలోలుడు, ఆడిన మాట తప్పినవాడు, పెద్దలను దేవతలను బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్యభాషణుడు, అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యములను పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేస్తున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యములను పొందుదురు. మాఘస్నానము చేసి తీరమున తులసీ దళములతో మాధవునర్చించిన వాని పుణ్యము మితిలేనిది సుమా. వ్రతాంతమున చేయు అన్నదానము శుభఫలప్రదము. ఈ వ్రతమును ఆచరించిన వానికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రతఫలమును పెక్కు విధములుగా వివరించెను. సుమిత్రుడు వారికి తాను చేసిన పాపమును, గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వారికి వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును మూడు దినములు చేసినను సర్వపాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకను మూడు దినములు మిగిలియున్నవి. ఈ మూడు దినములను మాఘస్నానమాచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపము చేయమని సుమిత్రునకు హితము పలికిరి. సుమిత్రుడు వారి మాట ప్రకారము మాఘమాసమున చివరిలో మిగిలిన మూడు దినములను మాఘస్నానము చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత తపమునారంభించెను. అతడు ఇంద్రియములను అదుపులో ఉంచుకొని శ్రీహరిని ధ్యానించుచుండెను. మోక్షదాయకుడైన శ్రీహరి శంఖచక్ర గదాపద్మ విభూషిత చతుర్బాహునిగాను, కౌస్తుభ మాలాంకృతునిగాను, పీతాంబరునిగాను, హార కిరీటాది మండితునిగాను, లక్ష్మీ సమేతునిగాను భావించి ధ్యానించుతూ మనస్సును అతనిపై లగ్నముగావించి తపించుచుండెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమై వర్ణింపరాని రీతిలో నుండెను. ఈ విధముగా పన్నెండు సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపమాచరించుచు చక్రపాణియగు శ్రీహరి కృపా విశేషమునంది అనుగ్రహితుడై మాఘస్నాన ప్రభావితమున గంగా తీర తపశ్చర్యచే కేవల ప్రాయశ్చిత్తముగానే కాక మోక్షమును కూడా పొందెను. పార్వతి, నీవడిగిన సుదేవ శిష్యుడు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పితిని. సుమిత్రుని పాప వినాశనమును పుణ్యప్రాప్తిని వివరించు ఈ కథను మాఘస్నానము చేసినవాడు శ్రీహరి పూజానంతరము ఒకసారి చదివినను వైకుంఠము చేరును. వాని పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకుని వైకుంఠమునందుదురు. ఛందోవిహీనమైన మంత్రము, ఓంకారము లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించెను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరికొంతమందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.